వస్తున్నా వస్తున్నాను.
ఏటలాగెళ్ళిపోతున్నాడు ఈసారి? ఏడిపడ్డది ఈడి కంట్లోనే. ఇయ్యాల ఏటట్టుకొస్తాడో కొంప మీదకి.
అమ్మే, ఓ ముంత కళ్ళమ్మే.
అయ్యో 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 అయ్యో, కళ్ళు కూడా చూస్తే చాలు కళ్ళు బయలు కమ్మెత్తే తాగుబో సచ్చినోడా. ఇదిగో అమ్మి, అడిగే డబ్బులు ఉన్నాయా లేదా అడిగి మరీ పోయి కళ్ళు అడిగి.
అసలు నా గురించి ఏంటనుకుంటున్నావే? డబ్బులు ఇవ్వకుండా తాగేసి పారిపోయే వాళ్ళ కనబడుతున్నానా? చూసినావా నికాసైన సరుకు? ఎవరైనా సరే నానెంత చెప్తే అంత కొనుక్కుపోవలసిందే. అమ్మి, దాంతో ఏటు కానీ ఓ ముంత కళ్ళుమ్మి.
ఎంతకీ డబ్బులున్నాయా లేదా?
నువ్వు మారవరా తాగుబో సచ్చినోడా.
అమ్మా అమ్మ ఇస్తానులే అమ్మా, నాన్న ఎక్కడ పారిపోతాను? ఏది అబ్బా ముంతయ్యమ్మా, మళ్ళీ కొలత అంత చేస్తావు.
ఊరు ఊరు ఉండరా. దండాలయ్యా. దండాలయ్యా.
అమ్మయ్యా,
అంతా మంచి సరుకే తెచ్చారు కదా.
తెచ్చాం బాబు.
దండాలు బాబు.
ఎవరెవరు ఏ సరుకులు తీసుకొచ్చారో అవన్నీ వరుసగా పెట్టండి. ఈ చింతపండు పసుపు కొమ్ములు వెనక్కి తీసుకోండి. ఈ వారం కొనడం కుదరదు.
తాగుబో సచ్చినోడా, ఇప్పుడు ఆ బాబు వద్దంటున్నాడు, ఇప్పుడు ఏడు చేస్తావు? కళ్ళు కూడా చూడగానే సెమ్మ ఎత్తిపోతావు. ఇప్పుడు ఎలాగెత్తావు డబ్బులు? తాగు తాగుబో సచ్చినోడా.
అమ్మా అదే తెలడం లేదు అమ్మా.
ఆ తెలదు, ఇప్పుడు వెళ్ళి అడుగు. నిజం పడిపోని ఎప్పుడు తాడు తాడే చచ్చిపోతావు.
వెళ్తాను వెళ్తాను వెళ్తున్నానే.
కళ్ళు పేలిపోయిన తాగుబో సచ్చినోడా.
దొర, కిందటోరం వెనక్కి పట్టుకుపోనాం. ఈరోజు వెనక్కి పట్టుకుపోనాం అంటే ఇంటికాడ గుంట్లు గెంజినాక ఏడుతున్నారయ్యా. కొంత దయ చూపండి దొర.
సర్లే, పిల్లలు ఆకలి అంటున్నావు, ఇంతకీ నీ సరుకేదిరా?
దొర ఒట్టుకొస్తాను దొర, ఒట్టుకొస్తాను. ఏది ఇమ్మి? ఇదిగో దొర.
సరుకు బాగుంది కానీ మరీ నువ్వు చెప్పినంత లేదురా. సర్లే, ప్రతిదీ వ్యాపారంతో చూడలేం కదా. పిల్లలు ఆకలి అంటున్నావు. ఇదిగో ఈ ఆరున్నాలు తీసుకొని సరుకు బండిలో పడి.
దొర, వారం రోజులు రెక్కలు ముక్కలు చేసుకొని కొండల్లో కోనల్లో ఏరుకొచ్చిన సరుకు దొర ఇది. కాస్త చూసి ఇప్పించండి దొర.
మీతో వచ్చిన బాధల్లా ఇదేరా. మీ సరుకు నాకు వద్దు ముర్రో అంటే ఎంటపడి మరీ అమ్ముతారు. తీరా కొన్నాక డబ్బులు తక్కువని ఏడుస్తారు. పిల్లల ఆకలన్నాను కొన్నాను, దాని మీద ముచ్చటపడి కాదు. మీకు అక్కర్లేకపోతే నా డబ్బులు నాకు పడేసి మీ సరుకు మీరు పట్టుకెళ్ళిపోండి.
అంత మాట అనకండి దొర.
పది రూపాయలకు ఒక రూపాయి తగ్గినా ఏ ఒక్కరూ నీకు సరుకు అమ్మరు.
ఏంటి నాకు సరుకు అమ్మరా? నన్ను కాదని ఊర్లో సరుకునే మొనగాడు ఉన్నాడా? అలాంటోడు ఎవడైనా ఉన్నాడేంటి?
<laughs> ఎప్పటికైనా అర్థమైందా? ఎక్కడ ఇంకొక వ్యాపారి లేడు రాడు అనే ధైర్యంతో తనకు నచ్చిన ధరకే సరుకులు కొని పది రెట్లు లాభాలకు అమ్ముకొనుచున్నాడు. ఈ రోజు ఇతని సరుకు బాగోలేదన్నాడు, రేపు మీ సరుకు నా సరకమంటాడు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇతను చెప్పిన ధరకే మీరు సరుకులు అమ్ముతున్నారు. అందరి సరుకులు సమానంగా కొని సరైన ధరను నిర్ణయిస్తేనే ఇతనికి సరుకులు అమ్మండి, లేదంటే అమ్మకండి, మానేయండి. ఆకలి మంటలు ఎరుగని కడుపులు కావు మీవి. ఈ రోజు మండుతాయి, కానీ రేపు నిండుతాయి.
ఒరే ఇదిగా, నేను అలాంటోడ్నేట్రా, నన్ను నమ్మండ్రా. నాను ఎప్పటి నుంచో చేస్తున్న వ్యాపారం కదరా ఇది. ఇదిగో స్వామి, ఇది వ్యాపారం. వ్యాపారం అన్నాక లాభాలు ఉంటాయి కదా. లాభం లేకుండా వ్యాపారం చేస్తే నాను నా కుటుంబం ముట్టెత్తుకోవాలి. ఇదిగో స్వామి, ఈ వ్యాపారాలన్నీ నీకు తెలియదు కానీ నువ్వు వెళ్ళరా స్వామి.